ఇంట్లో ఉంటే నానమ్మ సణుగుడు ఎక్కువైంది. ఎవరి బిడ్డ వాళ్ళ దగ్గరుంటే ఏ బాధ లేదు. నీకు ఏమన్నా అయితే మీ అమ్మ నాన్నలకు ఏమని సమాధానపరచాలి? నేనేమన్నా చిన్నవాణ్ణా? నాకేమైనా అయితే నువ్వు సమాధానపరచడానికి? ఎన్నేళ్ళొచ్చినా మీరు నా దృష్టిలో చిన్నపిల్లలేరా? సరేలే, ఇంట్లో ఉంటే రామాయణం మొదలు పెడతావు అని చెప్పులు వేసుకుని పొలం వెళ్తున్నాను, కోటయ్యని పంపించు. పొలంలో ఉన్నంతసేపు పద్మ గుర్తుకు రాసాగింది. ఆ రోజులు కళ్ల ముందు మెదలసాగాయి. ఇంటిదారి పట్టాను. దారిలో ఎదురైన కోటయ్య, అదేంటి బాబు పొలం రమ్మని తిరిగొస్తున్నారు? ఆ, నువ్వెళ్ళు, మోటార్ వదులు, సాయంత్రం వస్తాను. కోటయ్య నా వంక జాలిగా చూసి వెళ్ళిపోయాడు. ఇల్లు చేరానో లేదో. అదేంటి పొలం వెళ్ళినట్లు వెళ్ళి తిరిగొచ్చేశారు అంది వనజాక్షి. పొలంలో చూసే పనేమీ లేదు, అందుకని. ఇదివరకు ఏం ఉండేదని ఉండేవాళ్ళు? నాకు ఏం చెప్పాలో తోచలేదు. ఇది వరకటి కంటే వనజాక్షి చనువుగా మాట్లాడుతోంది. వయసులో చిన్నదైనా జీవితం అంటే ఏంటో తెలుసుకున్న మనిషి. ఆమె ముందు రోజురోజుకు చిన్నవాణ్ణి చేస్తోంది. పల్లెటూరు, దాని పరిస్థితులు, కట్టుబాట్లు, మనుషుల వాతావరణం తెలుసుకున్నాను నేను. మీరు రోజు మా ఇంటికొస్తే మీ అమ్మగారు ఏమీ అనరా? ఎందుకంటుంది? ఈ ఇల్లు నాకేమన్నా కొత్త? పుట్టిన దగ్గర నుంచి సగం ఈ ఇంట్లోనే పెరిగాను. అది కాదు, అప్పటి విషయం వేరు, ఇప్పటి విషయం వేరు. మీరు మా ఇంటికి తరచుగా వస్తే ఎవరైనా అపార్థం చేసుకుంటే? మీరేదో ధైర్యం కలవారనుకున్నాను. మిమ్మల్ని ఏమన్నా అపార్థం చేసుకుంటారేమోనని భయం మీకుంటే నేను రాను. నాకు మాత్రం అలాంటి భయం లేదు. నా విషయం మీకు తెలుసుగా. నిండా మునిగిందాన్ని నాకేమిటి? వనజాక్షిని సూటిగా చూడలేకపోయాను. ఆమె నవ్వుతూనే చెప్పింది. కానీ ఎందుకో నాకు భయం. ఎందుకన్నా నా మాట? చిచ్చి, నిజంగా రోజురోజుకు పిరికివాణ్ణవుతున్నాను. ఆ రోజు శుక్రవారం. తూర్పు పొలం వెళ్ళొస్తున్నాను. వనజాక్షి అమ్మవారి దేవాలయం దగ్గర పూలసజ్జతో కనపడింది. ఆమెను చూసి గుళ్ళోకి దారి తీశాను. మండపంలో కూర్చున్నాను. తలంటి స్నానం చేయడం వలన కురులు గాలికి కదులుతున్నాయి. నుదుట నయా పైసంత కుంకుమబొట్టుతో ముఖం కళకళలాడుతోంది. పసుపుపచ్చ పట్టుచీర ఆమె పసుపు ఛాయ రెట్టింపు చేసింది. గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి గంటలు మోగించి టెంకాయ కొట్టి అమ్మవారి దగ్గర కుంకుమ తీసుకుని నుదుటను దిద్దుకుంది. అబ్బాయి గారు గుళ్ళోకి రాకూడదా? మండపం పైనే బైఠాయించారు. పొలంలో తిరిగొచ్చాను. మురికి పట్టిన బట్టలతో అపవిత్రం చేయడం ఎందుకు? కాస్త కుంకుమ తీసుకుని నా దగ్గరకు వచ్చి, ముందు బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కురండి. బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొచ్చాను. నుదుట పెట్టుకోమని కుంకుమ అందించింది. అలాగే చేశాను. అమ్మవారికి నమస్కరించి రండి, ప్రసాదం పెడతాను. లేకపోతే పెట్టవా? ముందు నమస్కరించండి. అక్కడే నిలబడి నమస్కరించి చేయి చాపాను. ప్రసాదం అందిస్తున్న వనజాక్షి కళ్ళలోకి చూశాను. ఆ కళ్లల్లో నీళ్లు చెక్కిళ్ల మీదుగా జారసాగాయి. ఎందుకు కంటతడి పెట్టిందో అర్థం కాలేదు. అడగాలని నోటిదాకా వచ్చినా అడిగే లాభం లేదని ప్రసాదం అందుకుని ఆమె కంటే ముందే ఇంటిదారి పట్టాను. నా వెనక ఆమె ఇంటికొచ్చి, ఎవరన్నా చూస్తారని భయం వేసిందా అలా పరిగెత్తుకుంటూ వచ్చారు? ఒంటరిగా ఆడపిల్ల నడిచొస్తుంది, తోడుండాలన్న ఇది కూడా లేకుండా.
మీరు వెంటనే వచ్చేస్తారనుకోలేదు. వస్తావా అంటే ఏ విషయం చెప్పేదానిగా? ఏం చెబుతావో, ముక్కు చీదుకుంటూ నువ్వున్నావు, ఏం మాట్లాడాలో తెలియకొచ్చేశాను. నాకేం జలుబు చేయలేదు ముక్కు చీదడానికి. అయితే మీ కళ్ళు ఎందుకు చెమ్మగిల్లాయి? నా కళ్ళ? అబ్బే లేదే. అబద్ధాలు ఆడకండి, నా కళ్ళారా చూశాను, చూడలేకొచ్చేశాను. అమ్మాయి కళ్ళనీళ్లు చూసి ఓదార్చలేని ఓర్చుకోలేని మగవారు ఏం మగవారు? మీరు ఏమైనానండి, మీరు ఏడ్చారు. ఏడ్చానా? భలేవారే. ఒకటే నవ్వు. ఇప్పటి వరకు వనజాక్షి అలా నవ్వడం నేను చూడలేదు. పిచ్చి పట్టలేదు కదా? అయితే కళ్ళు చెమ్మగిలినంత మాత్రాన ఏడ్చినట్టేనా? మరి నేను అమ్మవారిని కోరుకుంది జరిగింది, టెంకాయ కొట్టాను, మీరొచ్చారు, సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లాయి. వనజాక్షి కోరుకున్న విషయం ఏమిటా అనే కుతూహలం పెరిగింది. ఇంతకీ మీ కోరికేంటో చెప్పలేదు. అమ్మవారికి చెప్పాను, జరిగింది. చెబితే అపార్థం చేసుకోరుగా. అపార్థం చేసుకునేవాణ్ణైతే ఎప్పుడో చేసుకునేవాణ్ణి. వనజాక్షి తల వంచుకుంది. ఆమె ఏం చెబుతుందా అని నా ఆతృత నెమ్మదిగా మొదలుపెట్టింది. మీకు దెబ్బలు తగిలినప్పుడు, పూర్తి ఆరోగ్యం చేకూరినప్పుడు టెంకాయలు కొడతానని మొక్కుకున్నాను. ఆ టెంకాయ కొట్టే సమయానికి అనుకోకుండా మీరొచ్చి కలిస్తే ఆనంద బాష్పాలు రాలాయి. తనకు నా మీద ఎందుకింత వాత్సల్యం? దెబ్బలు తగిలి మంచాన పడినన్ని రోజులు కంటికి రెప్పలా కాపాడింది. తన కృషికి తోడు దైవకృపను కూడా తన కోసం వర్ధించింది. అంతకుముందు నేను ఏ రోజు మాట్లాడి ఎరుగను, తను మాట్లాడి ఎరుగదు. ఆ రోజు వనజాక్షి లేకపోతే నేను ఈ లోకంలో ఉండేవాణ్ణి కాదు. తన రుణం ఎలా తీర్చుకోను? రోజులు దొర్లిపోతున్న కొద్దీ గతం మరుగున పడసాగింది. పద్మ నా జీవితంలో ఒక కలలా వచ్చి కనుమరుగైంది. ఇప్పుడు కళ్ళ ముందు కనపడే దేవత వనజాక్షి. అందరికీ ఏమైనా కావచ్చు, నాకు మాత్రం ఆరాధ్య దేవత. నిస్వార్థంగా ప్రతిఫలం కాంక్షించకుండా సహాయపడే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఆమె గత జీవితం నాకు అనవసరం. ఎంతోమంది ఎన్ని విధాలుగా చెప్పినా నేనెప్పుడూ ఖాతరు చేయలేదు. వనజాక్షి ఏదో అగ్నిపర్వతాన్ని దాచుకుంది. అది బద్దలై లావా పారితేనే గాని ఆమె మనసు తేలిక పడదు. ఎవరికైనా ఏమైనా బాధలుంటే ఆత్మీయులకు చెప్పుకుంటే కాని తీరవు. బాధలను గుండెల్లో దాచుకుని భారంగా తిరుగుతుంటే అయిన వాళ్లకు బాధగా ఉంటుంది. వనజాక్షికి తనతో చనువేర్పడినా తన బాధల బరువులు చెప్పుకోవడానికి వెనకాడుతోంది. ఎందుకు? తను కదిలిస్తే ఎలా ఉంటుంది? ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్న నన్ను వనజాక్షి వచ్చి, ఏంటి ఒంటరిగా కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? మీ గురించే. నా గురించా? నవ్వి, నాన్నమ్మ ఇంట్లో లేదా? పురాణానికి పోయింది. అయితే నేను వెళతాను అని వెళ్ళబోయింది. వనజాక్షి పేరు పెట్టి పిలవడం అదే మొదటిసారి. నా వంక అదో రకంగా చూడసాగింది. క్షమించు, ఏదో తొందరలో పేరు పెట్టి పిలిచాను. దీంట్లో క్షమించేదేముంది, చనువుతో పిలిచారు. మీరు నన్ను మీరు మీరు అంటుంటే నాకెంతో ఇబ్బందిగా ఉంది. నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. రోజూ మాట్లాడుతూనే ఉన్నారుగా. నాతో ఏకాంతంగా మాట్లాడడం పెళ్లి కావలసిన కుర్రాళ్లకు ప్రమాదం.
పిరికివాణ్ణి అనుకున్నావా? అనుకోలేదు. కానీ ఈ ఊరే మిమ్మల్ని పిరికివాణ్ణి చేసింది. అలా చేయడం ఊరి వల్ల ఎవరి వల్ల కాదు. ఆ అబ్బాయి గారికి కాస్త ధైర్యం వచ్చినట్లుంది. అయితే చెప్పండి అని స్టూలు లాక్కుని కూర్చుంది. ఎలా మొదలు పెట్టాలి చేత కావడం లేదు. సందిగ్ధంలో పడి మౌనంగా కూర్చున్నాను. మీరు మాట్లాడడం లేదు, ఆ ధైర్యం మీకు లేదు. కళ్ళలోకి చూశాను. ఆ కళ్ళు నన్ను చూస్తున్నాయి. తల వంచుకుని, మీరు నన్ను అపార్థం చేసుకోరుగా? నువ్వు నన్ను అపార్థం చేసుకోవుగానండి. నాకు ధైర్యం చొరవ ఇవ్వాలనే ఉద్దేశంతో కాబోలు. నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు? ఊళ్ళో వాళ్ళు మీకు చెప్పలేదా? చెప్పారనుకో, నేను నమ్మలేదు. మీరు నమ్మలేదు, కానీ నన్ను చూడ్డానికొచ్చిన పెళ్లి వారందరూ నమ్మారు. అందుకే పెళ్లి కాలేదు. ఇంకా కాదు కూడా. దాని గురించి బాధ లేదు. వనజాక్షి తలెత్తలేదు. నాకు తెలుసు నువ్వు చూడలేవు. నీ బాధ నీ గుండెల్లో దాచుకుని లోలోన కుమిలిపోతున్నావు. చెప్పి మిమ్మల్ని బాధ పెట్టలేను. ఇంతకాలం చెప్పుడు మాటల్లో నమ్మకం లేక మీరు నమ్మలేదు. నా నోటితో నేను నా గతాన్ని తోడి మీకు ముఖం చూపెట్టే ధైర్యం నాకు లేదు. నువ్వు చూపెట్టకపోయినా నేనే వచ్చి చూస్తాను. నా మీద నమ్మకం, ప్రేమ, గౌరవం ఇంకా ఇంకా అందులో ఏ ఒక్కటున్నా చెప్పి తీరాలి. లేని పక్షాన ఒక ఆప్తుణ్ణి బాధ పెట్టిందని అవుతావు. నేను బాధపడ్డం నీకిష్టమైతే నాకేం చెప్పకు. చెబుతాను వినోద్, చెబుతాను. నేను 10వ తరగతి చదివే రోజులు నువ్వు చాలా అందంగా ఉంటావే అని తోటి అమ్మాయిలు ఎప్పుడూ మెచ్చుకునేవాళ్ళు. స్కూల్లోనూ, స్కూల్ నుంచి వస్తున్నా వెళుతున్నా అందరి కళ్ళు నా మీదే ఉండేవి. కానీ ఏ రోజు పట్టించుకునేదాన్ని కాదు. బాగా చదువుకుని డాక్టర్ కావాలనేదే నా లక్ష్యంగా ఉండేది. కానీ నాకు సైన్స్లో మార్కులు తక్కువ వచ్చేవి. అందుకని నాన్నగారు సైన్స్ మాస్టర్ దగ్గరకు ట్యూషన్కి పంపారు. ట్యూషన్లో ఆడపిల్లలు మగపిల్లలు 30 మంది దాకా ఉన్నారు. రాత్రి 10 గంటల వరకు చదువుకుని అక్కడే వేరువేరు గదుల్లో పడుకునేవాళ్లం. మాస్టారు పేరు కృష్ణారావు. బాగా చెప్పేవారు. పెళ్ళై 6 నెలలైంది. తొలి కానుపుకి వాళ్ళావిడను పుట్టింటికి పంపారు. చదువు చెప్పేది కుర్రాడైనా ముసలాడైనా పిల్లల దృష్టిలో గురువే. అదే భావం, అదే భక్తి విద్యార్థుల మనసుల్లో ఉంటుంది. వాళ్ళావిడ పుట్టింటికి పోయిన దగ్గర నుంచి వంట వార్పు ట్యూషన్కొచ్చే ఆడపిల్లల చేత చేయించుకునేవారు. మొగాయన ఆయనేం చేసుకుంటాళ్లే పాపమని మేమే చేస్తుండేవాళ్లం. నేను వంట చేసిన రోజున ఒకటే మెచ్చుకునేవారు. అమ్మ ఎప్పుడూ తిట్టిపోసేది. ఈయనగారు మెచ్చుకుంటారేమబ్బా అని ఎప్పుడూ ఆశ్చర్యపోయేదాన్ని. ఆయన పడకుర్చీలో కూర్చునుంటే చుట్టూ చేరి మా నోట్సు, ప్రాబ్లమ్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చూపెట్టేవాళ్లం. ఆయన ఎవర్నీ విసుక్కునేవారు కాదు. అప్పుడప్పుడు అలవాట్లేక వేసుకుంటున్న పమిటలు జారిపోయినా తరచుగా మాస్టారు చేతులు మాకు తగిలినా పట్టించుకునేవాళ్లం కాదు. ఉజ్వల భవిష్యత్తుకు బాట వేసే గురువుకు చెడు ఆలోచనలు ఉండకూడదు. ఉంటే అది మా దురదృష్టమే. ఆ రోజు నేను వంట చేస్తున్నాను. ఈరోజు వనజాక్షి వంట చేస్తుంది, తర్వాత వస్తుంది, మీరింటికి వెళ్ళండి అని అందర్నీ పంపించి వేశారు. పొయ్యి మీద ఎసరుపెట్టి బియ్యం వేశాను. వెనుతిరిగేసరికి ఎప్పటినుంచి నన్ను గమనిస్తున్నారో నేను చూడగానే, వనం, నిన్న చెప్పిన పాఠం చదివావా? చదవలేదండి. ఏం, ఎందుకని? సరిగ్గా అర్థం కాలేదండి. అయితే బుక్ తీసుకురా చెబుతాను అని పడగ్గదిలోకి దారి తీశారు. పాఠం చెప్పడానికి పడగ్గదిలోకి ఎందుకు వెళ్లారో అనుమానమే కలగలేదు. మాస్టారు పాఠం చెబుతారు కదా అని వెళ్ళాను. మాస్టారు మంచం మీద కూర్చోమని చోటు చూపెట్టారు. అలాగే పుస్తకం పుచ్చుకుని నుంచున్నాను. కూర్చోవడానికి సిగ్గుపడితే పాఠాలు ఎలా అర్థమవుతాయి? చెప్పేటప్పుడు శ్రద్ధగా వినాలి. నిన్న ఏ పాఠం చెప్పాను? పరపరాగ సంపర్కం, స్వపరాగ సంపర్కం. నీకు బాగా అర్థం కావాలంటే ప్రాక్టికల్గా చెప్పాలి అన్నారు. ఇక్కడ ల్యాబొరేటరీ లేదే, ప్రాక్టికల్గా ఎలా చెబుతారు అనుకుని కుతూహలంగా చూశాను. వనం, ఏంటి మాస్టారు? నిన్ను పిలవలేదు. వనం అంటే తోట. తోటలో అనేక వృక్షాలుంటాయి. ఆ వృక్షాలకు అనేక పూలు కాయలు ఉంటాయి. అవునా? అవును. ఏది అంటూ నా తలలో ఉన్న గులాబీ పువ్వు తీసుకుని, ఈ గులాబీ పువ్వులో కూడా పుప్పొడి రేణువులుంటాయి. మాస్టారు తీసుకున్న చొరవకు ఆశ్చర్యవేసింది. ఇంతకు ముందెప్పుడు ఇలా ప్రవర్తించలేదు. గులాబీ తొడిమను పట్టుకుని పువ్వును గిరును తిప్పుతూ, అలాగే ఆ పువ్వులో కూడా పరాగ రేణువులుంటాయి. ఒక చెట్టులోని ఒక పువ్వులోని పరాగ రేణువులు మరొక చెట్టు యొక్క వేరొక పుష్పంలోని పరాగ రేణువులతో కలిసి సంపర్కం చెందడాన్ని పరపరాగ సంపర్కం అంటారు. అది దేని ద్వారా జరుగుతుంది? గాలి ద్వారా, కీటకాల ద్వారా, మనుషుల ద్వారా. అది ఎలా మాస్టారు? చెబుతానుండు. ఎప్పుడూ తోటలో సీతకోక చిలుకలు తుమ్మెదలు చూస్తుంటావు కదా. ఒక పువ్వు మీద నుంచి మరొక పువ్వు మీద వాలుతుంటాయి. అప్పుడు వాటి కాళ్ల ద్వారా అది సాధ్యమవుతుంది. నువ్వు పువ్వు అనుకో, నేను తుమ్మెదననుకో అంటూ చేయి చాపి చెయ్యి అందుకున్నారు. ఒక పక్క మాస్టారనే భయం, రెండో పక్క ఏదో తెలియని బలహీనత. మంత్రించిన బొమ్మలా ఎలా తిప్పితే అలా తిరిగాను. ఎలా మచ్చిక చేశారో ఏమో నాకే తెలీదు. ఎసరు పొంగిపోయినట్లు పొంగిపోయింది యవ్వనం. ఒళ్ళు తెలిసేసరికి చేసిన తప్పుకు బౌరుమని ఏడ్చాను. మాస్టారు ఎంతో బ్రతిమలాడారు. మానలేదు. తిట్టాను, రక్కాను. మాస్టారు నాపై జరిపిన అఘాయిత్యం ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. మాస్టార్ని చితకబాదారు. అంతటితో శాంతించక ట్రాన్స్ఫర్ చేయించారు. నా బతుక్కి నా అందమే నాకు శత్రువై నా శీలాన్ని బలి తీసుకుంది. అందవికారంగా ఉన్నా బాగుండేదేమో. నాన్నగారు నాకు ఆ సంవత్సరం ఎన్నో సంబంధాలు తీసుకొచ్చారు. కానీ ఊళ్ళోకి రాగానే నా చరిత్ర వాళ్లకు స్వాగతం పలకడంతో చూడకుండానే పారిపోయేవారు. నేను చేసిన తప్పుకు నా బ్రతుకు నాశనమైంది. నాన్నగారు మనోవ్యధతో మంచం పట్టారు. అందరూ నన్నే తిట్టిపోశారు. వేరే వాళ్ళైతే ఆత్మహత్య చేసుకునేవాళ్ళు. నేను ఎందుకు బ్రతికానో ఏమో. నాన్న మాత్రం మమ్మల్ని వదిలిపోయారు. ఎవరేమన్నా పట్టించుకోకుండా మనసు రాయి చేసుకుని కాలం వెళ్ళబుచ్చుతున్నాను అని తల వంచి వెక్కి వెక్కి ఏడవసాగింది. నాకు తెలియకుండానే లేచాను. దగ్గరగా నడిచి వంచిన తలను గెడ్డం కింద చేయి పెట్టి లేపాను. నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. గుండెల్లో దాచుకున్న బాధ కళ్ళల్లో నుంచి పారసాగింది. చూపుడు వేలుతో కన్నీటిని తుడిచేశాను. వనజాక్షిలా ఆ వయసులో ఎంతోమంది కాలు జారుతున్నారు. దానికి కారణం వాళ్లేనా?
బాల్యంలో నుంచి యవ్వనంలోకి తొంగి చూసే వయసు ఎవరికైనా ప్రమాదకరమైందే. బాగుపడినా చెడిపోయినా, బాగు చేసినా చెడగొట్టినా అదే తరుణం. మనసులోని కోరికలను, క్షణికోద్రేకాలను దేనినైనా నిగ్రహించుకోలేని లేత వయసు అది. కామ ప్రవృత్తులకు అవకాశం కలగకుండా చూసుకోవాల్సింది పెద్దలు. పెద్దలే తప్పు చేస్తే? వనజాక్షి జీవితం కూడా అలాగే అయింది. ఇప్పుడు తాను చేసిన తప్పుకు రోజూ కుంగిపోతూ మోడుబారిపోయింది. అలా కాకూడదు, చిగురించాలి. అదే నేను కోరుకునేది. నీ జీవితం నాశనం కాలేదు, కానివ్వను. నీకిష్టమైతే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. నిర్ఘాంతపోయి చూసి తనను తాను నమ్మలేనట్లు, ఏదో పెద్ద జోక్ విన్నట్లు ఏడుపులో పగలబడి నవ్వడం మొదలుపెట్టింది. నాకేమీ తోచలేదు. ఎందుకలా నవ్వుతోంది? ఎందుకలా నవ్వుతావు? నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇంకా నవ్వుతూనే ఉంది. నాకు సహనం నశించి రెండు భుజాలు పట్టి కుదిపాను. నాకు పిచ్చి కాదు, పిచ్చి వినోద్. మీకే పిచ్చి పట్టింది, అందుకే అలా మాట్లాడుతున్నారు. సీరియస్గానే చెబుతున్నాను వినోద్, మీరేదో ఉద్రేకంలో ఉన్నారు. లేదు, బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. నన్ను ఉద్ధరించాలని మీరెందుకు పాడవుతారు? శారీరకంగా నేను చెడిపోయినా నైతికంగా చెడలేదు. మీలాంటి ఉత్తముని చేపట్టాలనే స్వార్థం నాకు లేదు. మీకు సంఘ సంస్కర్త కావాలనుందో లేక నా మీద సానుభూతో ప్రేమో ఏదైనా కానీ దానికి నా కృతజ్ఞత. నా మానాన నన్ను వదలండి. శారీరకమైన చెడుతో నాకు అనవసరం. శరీరం మీద గాయమైతే మందు వేస్తే మానుతుంది, ఇది అంతే. నాకు కావాల్సింది నీ పవిత్రమైన మనసు, నీ ఆప్యాయత, అనురాగం. దానికోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మనని చూసి ఎవరూ హర్షించరు. ఈ లోకం నవ్వుతుంది, కాకులే పొడుస్తుంది, మాటల బాణాలతో వేటాడుతుంది. నేను అధైర్యపడేవాణ్ణి కాదు. బాగా ఆలోచించుకోండి. బాగా ఆలోచించుకునే ఈ నిర్ణయానికి వచ్చాను. నాకు కావాల్సింది నన్ను ప్రేమించే మనసు. పిచ్చి వినోద్, మిమ్మల్ని నాకంటే మంచివాళ్లే ప్రేమిస్తారు. అదంతా తెలీదు. నీకిష్టమా కాదా? ఇష్ట అయిష్టాలు చెప్పడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం కాదు. మీరు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. అంతేగాని తొందరపడి మీరు చేసే పనిని ఎవరూ హర్షించరు. తర్వాత దాని పరిణామాలు చాలా ఘోరంగా ఉంటాయి. నాకు కావలసింది సూటి సమాధానం. నేనంటే నీకు ప్రేమ ఉందా లేదా? ప్రేమ లేదా? కనీసం జాలి కూడా లేదా? వనజాక్షి ఏ సమాధానం చెప్పకుండానే అలాగే నుంచునుంది. ఏం మాట్లాడో? మీ ఆడవాళ్ళు ఎప్పుడు ఇంతే అని కోపంతో బయటకు వెళ్ళబోతుంటే గడపకు ఎదురుదెబ్బ తగిలి అబ్బా అంటూ కూలబడ్డాను. బొటనవేలు చిట్లి రక్తం కారసాగింది. వనజాక్షి ఆదురుద్దాగా వచ్చి పమిటి కొంగు చించి, చూసారా మొదటే ఎదురుదెబ్బ తగిలింది అని వేలుకు కట్టుకట్టసాగింది. అప్పుడు వనజాక్షి పడే ఆదురుద్దా చూస్తుంటే నాకు నవ్వు ఆగలేదు. ఎందుకు నవ్వుతున్నారు అని నా వంక చూసింది. ప్రేమ లేదా జాలి లేదా అంటే సమాధానం రాలేదు కదా, ఇప్పుడు ప్రాక్టికల్గా దొరికింది అవునా అని కూర్చుని కట్టుకడుతున్న వనజాక్షిని పైకి లేపాను. వినోద్ అంటూ ఎదపై గువ్వలా ఒదిగిపోయి, మీకేమైనా జరిగితే నేను చూడలేను. నాకు తెలుసు, అందుకే ఈ గడప కొట్టుకుని పడ్డారా? నేను అవునంటూ తలాడించాను. అమ్మదొంగ అంటూ వెళ్ళిపోయింది.
నానమ్మ వంట పూర్తి చేసుకుని వరండాలో కూర్చుంది. నానమ్మతో నా నిర్ణయం చెప్పాలి. ఎలా మొదలు పెట్టాలి? నెమ్మదిగా పక్కన చేరాను. నానమ్మ, వనజాక్షి ఎంతో మంచిది కదూ? పాపం మంచిదేరా. అన్యాయంగా దాని బతుకు నాశనం అయిపోయింది. ఎవరికి కష్టమొచ్చినా చూసి సహించలేదు. నీకు దెబ్బలు తగిలితే రాత్రింబవళ్ళు అదేగా చూసింది. ఆ పిల్ల రుణం ఎలా తీర్చుకుంటామో. మంచివాళ్లకే ఇక్కట్లు. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో. అంటే నువ్వనేదేంట్రా? మనుషులు కరుణిస్తే దేవుడికేమీ అభ్యంతరం లేదుగా. నువ్వు కరుణించి నీ మనవరాలుగా చేసుకో, మన రుణం తీరుతుంది. నానమ్మ గుండె ఆగినంత పనే ఉండాలి. తేరుకొని, నీకేమన్నా పిచ్చి పట్టిందా లేక దెయ్యం పట్టిందా? పోయే కాలం వస్తే మొదనష్టపు బుద్ధులొస్తాయట. లక్షలకు లక్షలు కట్నాలు ఇస్తామని వస్తున్నారు. నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నాం. నిక్షేపం లాంటి పిల్లని చూసి చేద్దామనుకుంటే ఇదే మాయరోగంరా నీకు. నానమ్మ నోరు ఇంత దురుసుగా ఉంటుందని నేనెప్పుడూ అనుకోలేదు. నువ్వు అన్నావు కదే నిక్షేపం లాంటి పిల్లని. ఆ అన్నాన్రా. అన్నంత మాత్రాన చేసుకోమన్నానా? చేసుకుంటే తప్పేమిటి? తప్ప తప్పున్నారా? అవ్వా, ఇంకేమైనా ఉందా? ఆ చెడిపోయిందాన్ని చేసుకుని ఈ ఊళ్ళో తలెత్తుకు తిరగలమా? మనమేమిటి, మన వంశ గౌరవం ఏమిటి? పరువు ప్రతిష్టలను మంటగలుపుకోవడానికే దాపురించావు. అవునే, ఇంట్లో వెట్టి చాకరీ చేయించుకున్నంతకాలం ఆ పిల్ల కావాలి. ప్రతిదానికి వనం అంటూ కేకేసేదానివి. మనవడికి మాత్రం చేసుకోవడానికి పనికిరాదు. ఎంతోమందికి పనికిరాంది నీకు పనికొచ్చిందా? ఏం, ఎందుకు పనికిరాదు? వనజాక్షికేం తక్కువ? చదువుంది, సంస్కారం ఉంది, అందం ఉంది, చందం ఉంది. అన్నీ ఉన్నాయిరా. అన్నీ ఉన్నా అది చెడిపోయిందే గాని మంచిదెలా అవుతుంది? ఈ మనుషుల బుద్ధులు ఇలా ఉండబట్టే వాళ్ళ బ్రతుకులు అలా ఉన్నాయి. ఒరే, ఎంతమంది బ్రతుకులు ఉద్ధరిస్తావురా? పెద్ద పెద్ద సంఘ సంస్కర్తలు అనుకున్న వాళ్లే ఏం చేయలేక వెలకిల్ల పడ్డారు. అంత ఉద్ధరించాలనుంటే మంచి సంబంధం చూడు, కట్నాలు బాగా ఇచ్చి పెళ్లి చేద్దాం. అవునే, నీతులు బాగానే చెబుతారు, తందాక వస్తేగాని తెలీదు. ఇదిగో, మీ తల్లి తండ్రి దగ్గరుండి నువ్వు ఏం చేసినా పట్టించుకునేదెవరు? నా దగ్గరున్నప్పుడు మాత్రం జరగడానికి వీల్లేదు. మీ అమ్మకి నాన్నకి ఏం సమాధానం చెప్పుకోవాలి? అమ్మకు నాన్నకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. చేసుకోరా చేసుకో, అందర్నీ చంపి చేసుకో. మీ బదులు నేను చేస్తే బాగుంటుంది. ఎందుకురా నాయనా, నువ్వు చేస్తే దేశాన్ని ఉద్ధరించేదెవరు? ఏదో మనవడు చివరి క్షణాల్లో దగ్గరుంటాడని ఆశపడ్డాను, మురిసిపోయాను. నువ్వు చేసే పనికి రోజూ కుమిలిపోవాలి. ఎందుకు బాబు, నువ్వు నా దగ్గర లేకపోయినా పర్వాలేదు, చక్కగా మీ నాన్న దగ్గరకు వెళ్ళు. నువ్వు రాకముందు ఎలా బ్రతికానో అలాగే కాలం వెళ్ళబుచ్చుతాను. మా గొడవ విని మాస్టారుతో పాటు ధనమ్మ కూడా రంగంలోకి దూకింది. వినోద్, బాగా ఆలోచించుకో, నానమ్మ చెప్పేదాంట్లో వాస్తవం ఉంది అన్నారు మాస్టారు. మాస్టారు, మీరు పెద్దలు, అన్నీ తెలిసినవారు, మీరు ఇలాగైనా మాట్లాడేది? పెద్దవాళ్లను చివరి గడియల్లో సంతోషపెట్టడం పిల్లల వంతు నాయనా. అలాగా మాస్టారు, పిల్లల్ని సుఖపెట్టడం కూడా పెద్దల పనే మాస్టారు. కాబట్టేరా నీ మంచి కోరి చెబుతున్నాము అంది నానమ్మ. అవునే, మనకొక మంచి, వేరే వాళ్ళకొక మంచి, మనకొక నీతి, వేరే వాళ్ళకొక నీతి.
అవును బాబు, బస్తీల్లో ఎవరు బ్రతుకు వాళ్లది. ఇక్కడ వాళ్లకు తప్పులు పట్టడమే సరదా. మాకు తెలుసు వనజాక్షి మంచి పిల్లని. మీ ఇద్దరినీ సమాజం కాకుల్లో పొడుచుకుని తింటుంది. అశాంతి చోటు చేసుకుంటుంది. మీరు తట్టుకోలేరు. ఆప్యాయత, ఆత్మీయత అన్నీ పోయి దానికి తోడు ఈర్ష, పగ, ద్వేషం, వైరం చోటు చేసుకుంటాయి. ఇలాంటి ఊళ్ళో నువ్వు చేసే పని ఎవరూ శ్లాఘించరు. అయితే హైదరాబాద్ తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటాను. అంతవరకు కుతూహలంగా వింటున్న ధనలక్ష్మి, ఎందుకబ్బాయి ఆ పాడు పని? ఏదో పెద్దదాన్ని చెబుతున్నా. పంచభక్ష పరమాణాలు తినాల్సిన నువ్వు ఇంగిలికూడు తినాలని ఎందుకనిపించిందయ్యా? ఇంగిలికోళ్ల రుచులు నీకు తెలుసు కాబట్టి ఇంగిలికూడు అని సంబోధించావు. నాకా తేడా లేవు. ఆ మాటకు తల వంచింది. లేకపోతే పెద్ద పతివ్రతలా నీతులు చెప్పడానికి వచ్చింది. గోడ మీద నుంచి గొడవ విన్న వనజాక్షి ఏమైందా అని ఆతృతతో వచ్చింది. వనజాక్షి రాగానే అగ్నిలో ఆజ్యం పోసినట్లు బొగ్గుమంది నాయనమ్మ. ఏమే, నా మనవడికి మందు పెట్టావే మొదనష్టపదానా? అమాయకుని చేసి బుట్టలో వేసుకున్నావు. నిన్ను ఇంటికి రానివ్వడమే నా తప్పైపోయిందే. ఇంటి గడప తొక్కావా కాళ్ళు విరగొడతాను. నానమ్మ, అనవసరంగా నోరు పారేసుకోకు, తర్వాత తీసుకోలేవు. నేనే వాళ్ళ గడప తొక్కితే నాశనం చూస్తావు. ఇదిగో మీ పెళ్లి రోజు నా కాష్టం రోజు ఒకటే అవుతుంది. నానమ్మని శాంతపరచాలని మాస్టారి ప్రయత్నం వ్యర్థమైంది. ఇదిగో వనజం, నీ మూలానే ఈ గొడవలొచ్చాయి. నువ్వు చెడిందిగాక ఎంతమందిని చెడగొడతావు అంది ధనలక్ష్మి. ఇదిగో ధనమ్మగారు, మా స్వవిషయాల్లో కలగజేసుకుంటే మర్యాద ఉండదు. మీ నోట్లోంచి ఒక్క మాట బయటకొచ్చిందంటే పళ్ళు రాలగొడతాను అన్నాను కోపంతో. ఎంతమంది పళ్ళు రాలగొడతావురా? మంచి చెప్పొచ్చిన అందరివీనా అంత మనగాడివైపోయావా? ఇంకెందుకు అలా చూస్తావు దరిద్రపు కొట్టిదానా? నీ మీద మన్నుపోయ్యా, మా వాణ్ణి పిశాచి మాదిరిగా పట్టావు. నానమ్మ, నన్ను ఏమన్నా సహించాను. ఏమి ఎరుగని వనజాక్షిని ఏమనంటే ఊరుకునేది లేదు. ఏం చేస్తావురా? చంపుతావు, అంతకంటే ఏం చేయలేవు. దాంతో ముసల్దాని పీడ విరగడవుతుంది. అప్పుడు ఇంటి పరువు వీధిలో వేసినా ఎవరూ పట్టించుకోరు. ఇప్పటిదాకా నువ్వు చేసిన గోలకు మన పరువు బజారుకెక్కి నాట్యం చేస్తుంటుంది. దాన్ని తిలకించడానికి ఎంతమంది వచ్చారో చూడు. చుట్టూ చేరిన జనాన్ని చూపెట్టాను. అమ్మ వనజాక్షి, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా. నువ్వు ఎదురుగా ఉంటే ముసలావిడ ఉద్రేకం ఎక్కువవుతుంది, ప్రమాదం కూడా జరగచ్చు. రేపు పొద్దుటికంతా ప్రశాంతమవుతుంది అంటూ మాస్టారు వనజాక్షి చేయి పట్టుకుని వాళ్ళింట్లోకి తీసుకెళ్లారు. ఇంట్లో పొయ్యి రాజేలేదు. రాత్రికి ఎవరం తినకుండానే పడుకున్నాం. బుర్రలో ఎన్నో ఆలోచనలు రాకెట్లా తిరుగుతూ ఉంటే నిద్రలా పడుతుంది. ఇంటి కప్పు వైపు చూస్తూ ఆలోచిస్తున్నాను. ఈ ఊళ్ళో అడుగుపెట్టిన దగ్గర నుంచి జరిగిన విషయాలు సినిమా రీలులా తిరగసాగాయి. నేనిక్కడికొచ్చింది దేనికోసం? మనశ్శాంతి కోసం, ఎప్పుడూ చెవి చూడని ఆప్యాయత కోసం. అదే ఇక్కడ కరువైన తర్వాత ఉండి ఏం ప్రయోజనం? ఎన్నో బాధలు భరించాను, సమస్యలను ఎదుర్కొని నిలదొక్కున్నాను. కానీ ఈ రోజు జరిగిన సంఘటన మరువలేంది, మరుపురాంది. జీవితమంతా గుర్తుండేది. అసలు ఇలా జరుగుతుందని ఊహించలేదు. ఊహించుంటే నానమ్మను కదిలించేవాణ్ణే కాదు, కదిలించి కంపు చేసుకున్నట్లయింది. ఈ పల్లెటూళ్ళే అంత. వీళ్ల మనసులు మారవు. వీళ్ల ఆలోచనలు ఆచారాలు ఒకే పరిధిలో ఉంటాయి. ఆ పరిధిని అధిగమించలేవు.
ఎంతో అన్యోన్యంగా అన్నా చెల్లెళ్ల మాదిరిగా మసిలిన నాకు కమలకు అక్రమ సంబంధం అంటగట్టారు. ఎంతో అమాయకురాలు అనుకున్న పద్మ తనకు అన్యాయం చేసి తను అన్యాయం అయిపోయింది. నాకు అనురాగం చవిచూపి అండగా నిలిచిన వనజాక్షికి వీళ్ళెంతో అన్యాయం చేశారు. న్యాయం చెయ్యాలని పూనుకుంటే అయిన వాళ్లే అడ్డుపడ్డారు. సంస్కారం అనే మాటకు అర్థం మరిచి వాళ్లకు తెలిసిందే సంస్కారం అనుకుంటూ ఎదుటి మనిషిని బాగు చేయలేని పాతకాలపు కట్టుబాట్లు ఎవరికోసం? పెద్ద పిన్న తేడా లేకుండా ఒకే చోట తండ్రి కొడుకులు పేకాడుకోవడం, ఒకే పుల్లతో సిగరెట్ ముట్టించుకోవడం, ఒళ్ళు తెలియకుండా తాగి విచ్చలవిడిగా తిరగడం వీళ్ల నాగరికతకు చిహ్నమా? తోటి మనిషికి సహాయపడకపోగా ఎందుకు ఎలా బాధపడుతున్నాడో అని పరామర్శలు, సహాయం చేయని వాళ్లకు పరామర్శలతో పనేమి? మీ ఇంట్లో రాత్రి 12 గంటల వరకు లైట్లేసున్నాయి అని ఎవరన్నా అడిగితే కరెంటు కాలిందని కాదు వాళ్ల బాధ, ఇంట్లో ఏం జరుగుతుందో కనుక్కుందామనే కుతూహలం. ఇలాంటి మనస్తత్వాల మధ్య మెసలడం మాటలా? అయినా సంవత్సరం నెట్టుకొచ్చాను. నేను పల్లెటూర్ల గురించి చదివిన నవలలు, చూసిన సినిమాలు అంతా ట్రాష్. 3 స్టార్ హోటల్లోని ఎయిర్ కండిషన్ గదిలో కూర్చుని రాసినవి పచ్చి అబద్ధాలు. ఇప్పటికైనా వాస్తవాన్ని చూసి రాస్తే మన రచయితలకు, రచయిత్రులకు జోహార్లు. అసలు రాయకపోతే పోయారు. రాసి వాస్తవానికి దూరంగా తీసుకెళ్లి పాఠకులను ముంచకుండా ఉంటే చాలు. ప్రత్యక్షంగా పల్లెటూర్లు చూశాను. ఊహించుకున్నదంతా భ్రమ అని తేలిపోయింది. జీవితం అంటే ఏంటో తెలుసుకోగలిగాను. అన్ని విధాలా నేటి పల్లెల కంటే పట్టణాలే మేలు. మనశ్శాంతి లేని ఇక్కడ ఉండడం అనవసరం. నగరాల్లో ఒకరి ఊసొకరు పట్టించుకోరు. ఎవరి బ్రతుకు వాళ్లది. ఒకరిని గురించి ఆలోచించే తీరిక అక్కర్లేదు. ఒకరితో నిమిత్తం లేకుండా ప్రశాంతంగా కాలం వెళ్ళబుచ్చొచ్చు. ఒకప్పటి పల్లెల్లోని ప్రశాంతత ఇప్పుడు మాయమైపోయింది. ఎన్నో విషయాలు ఎదుర్కొని నెట్టుకొచ్చిన నేను ఇప్పుడు పిరికివాణ్ణై పారిపోతానా? వీళ్ళని మార్చాలి. కవులు ఊహించి రాసిన దానిని నిజం చేస్తాను. ఎలాగైనా వనజాక్షితో నా పెళ్లి జరిగి తీరాలి. ఆ నిర్ణయానికి వచ్చేటప్పటికి ఏదో రిలీఫ్, మనసుకేదో ప్రశాంతత. అలాగే నిద్రలోకి జారుకున్నాను. వనజాక్షి కనపడ్డం లేదన్న వార్త ఊరంతా పాకిపోయింది. ఎక్కడికి పోయిందో? వనజాక్షి మనసుకు బాధ కలిగితే ఎక్కడికి వెళుతుందో నాకు తెలుసు. నేను గుడికి పరిగెత్తాను. వనజాక్షి కనిపించలేదు. కానీ అమ్మవారు నన్ను చూసి హేళనగా నవ్వింది. ఊరంతా పిచ్చిపట్టినట్లు తిరిగాను. ఊరి జనం నన్ను వెర్రివాణ్ణి చూసినట్టు చూడసాగారు. వనజాక్షి తల్లి నడిరోడ్డు మీద నిలేసి, నా తల్లిని ఏం చేశావు? నీ మూలంగానే నాకు కాకుండా పోయింది. తీసుకురా, ఎక్కడుందో తీసుకురా అని గుల్లున ఏడవడం మొదలుపెట్టింది. ఎక్కడుందని తీసుకురాను? ఎలా సమాధానపరచగలను? మౌనంగా ఉండిపోయాను. ఇల్లు చేరి తలపట్టుకుని కూర్చున్నాను. నా తల వేడెక్కిపోయింది. బుర్ర బద్దలైపోతుందేమో అనిపించింది. వనజాక్షి ఎందుకిలా చేసింది? నేను ఈ సంఘాన్ని ఎదిరించి నిలబడే ధైర్యం లేని పిరికివాణ్ణి అనుకుందా?
నాకు ఎదురు దెబ్బ తగిలితేనే నిలవలేని వనజాక్షి నన్ను విడిచి ఎలా వెళ్ళగలిగింది? పరిపరి విధాలు ఆలోచించాను. జవాబు దొరకలేదు. దొరకడానికి వనజాక్షి ఉంటేగా. ఆలోచనలు సుడులుగా తిరిగి గతంలోకి లాక్కెళ్ళసాగాయి. అంతలో నాయనమ్మొచ్చి, వనజాక్షి కనపడిందట్రా? లేదన్నట్లు తలూపాను. పీడ విరగడైంది. నానమ్మ, నీ మూలంగా ఇంత అనర్థం జరిగింది. ఇంత వయసొచ్చి తోటి ఆడదాని గురించి అలా మాట్లాడడానికి సిగ్గులేదు? నిన్న మొన్నటి వరకు వనజాక్షి మంచి పిల్ల అన్న నువ్వు ఈరోజు ఇలా ఆడిపోసుకోవడానికి సిగ్గులేదు? ఏదో ముసలముండకు సాయంగా వస్తుంది అనుకున్నాను గాని ఇలా నా మనవణ్ణి బుట్టలో వేసుకుంటుందనుకోలేదు. ఆ దేవుడే మా యందుండి దాన్ని అలా పంపాడు. ఆ దేవుడికి అదే పంపింది. నువ్వే మా ఇద్దరిని వేరు చేశావు. వనజాక్షిని నాకు కాకుండా చేశావు. ఆ ఉసురు నీకు తప్పకుండా కొడుతుంది. ముసల్దాన్ని నాకేంట్రా ఉసురు? నా మనవణ్ణి నేను రక్షించుకున్నాను. రక్షించుకుంది నీ మనవణి కాదే. అసలు మనవడి కంటే నీకు పరువు ప్రతిష్టలే ముఖ్యం. అవి నిలబడ్డాయేమో కానీ నీ వినోద్ మాత్రం కుప్పలా కూలిపోయాడు. ఒక కులట కోసం కుప్పలా కూలిపోవలసిన గతి నా వినోద్కి పట్లే. కో అంటే కోకొల్లలుగా పిల్లనిస్తానికొస్తారు. చిచ్చి, నువ్వు మనిషివి కాదు, నీది నోరు కాదు. ఇంకా అట్టే మాట్లాడక వెళ్ళిక్కడి అని గట్టిగా కసిరాను. నానమ్మ వెళ్ళిపోయింది. ఎంతో మంచిదనుకున్న నానమ్మే ఇలా మాట్లాడితే ఎవరైనా ఎందుకు మాట్లాడరు? ఇక్కడ అందరూ ఒకటే, వీళ్ళు మారరు. వనజాక్షి లేకుండా ఈ ఊర్లో ఉండలేను. నేను ఓడిపోయాను, అన్ని విధాలా ఓడిపోయాను. పెట్టే బెడ్డింగు సర్దుకుంటున్నాను. నానమ్మ, మాస్టారు, రఘు, రవి, కోటయ్య అందరూ చూస్తున్నారు. కానీ ఎవరూ వెళ్లే ప్రయత్నాన్ని వారించలేదు. పెట్టే బెడ్డింగు సర్దుకోవడం అయిపోగానే, కోటయ్య, రేవుదాకా బండి కడతావా? బాబు, నా వల్ల కాదయ్యా. అంటే నువ్వు కూడా? బాబు, మీరు వెళతానికి వీల్లేదండి. మీరెళితే ఈ కోటయ్యను ఆప్యాయంగా చూసేదెవరు? మన పొలాన్ని చూసేదెవరండి? నీ ఆదరాభిమానాల మూలంగా ఇంతకాలం ఇక్కడ ఉండగలిగాను. ఇక ఉండలేను. ఇక నా వల్ల కాదు. ఇక్కడ పచ్చని పొలాల్లో పండేవి పంటలు కాదు, పాపాలు కోటయ్య. అవును బాబు, ఈ లోకంలో మంచికి స్థానం లేదు. మీరెళితే ఈ కోటిగాడు బతకలేడండి అని వెక్కి వెక్కి ఏడవసాగాడు. తప్పు కోటయ్య, బాధపడకు అని భుజం మీద ఆప్యాయతగా చేయి వేశాను. కోటయ్య దుఃఖం ఆపుకోలేక పైపంచతో కన్నీళ్లద్దుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ నిశ్శబ్దం. కోటయ్య బండి కట్టానండి అంటూ వచ్చి పెట్టే బెడ్డింగు తీసుకుని వెళ్ళాడు. నేను బయలుదేరి వెళ్ళబోయేసరికి నాయనమ్మ ఎదురుగా వచ్చి బావురుమంది. నువ్వెందుకే ఏడవడం? ఏడ్చేదేమన్నా ఉంటే నేను ఏడవాలి. నువ్వు కోరుకున్నట్లే జరిగిందిగా. మాస్టారు కంటతడి పెట్టారు. రఘు, రవి మళ్ళీ ఎప్పుడొస్తావన్నాయి అంటుంటే బాధ అనిపించింది. దాన్ని దిగమింగుకుని మీరు బాగా చదువుకుని నా దగ్గరకు వచ్చేయండి అని బండికి కూర్చున్నాను. బండి రేవు దగ్గరకు వచ్చింది. కోటయ్య సామాను నావలో పెట్టాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడే నుంచున్నాడు. నేను నావెక్కగానే కోటయ్య దిగిపోయాడు. నావతాతొచ్చి, వినోద్ బాబు, వనమ్మగారు మీకు ఈ కాగితం ఇవ్వమన్నారండి. ఆతృతగా కాగితం తీసుకుని చదవడం మొదలుపెట్టాను.
ప్రియమైన వినోద్, నా గురించి మీరు బాధపడకండి. నేను క్షేమంగానే ఉన్నాను, ఉంటాను. నా మూలంగా మీ ఇంట్లో కలతలు రేగడానికి వీల్లేదు. మీ మనసు నాకు బాగా తెలుసు. పసిపిల్లవాడి మనసు లాంటిది. చేరువుగా ఉండి మిమ్మల్ని క్షోభ పెట్టే కంటే దూరంగా పోవడమే మంచిదని, అప్పుడన్నా క్రమక్రమంగా నన్ను మరిచిపోతారని వెళ్ళిపోతున్నాను. మీరు మంచి భవిష్యత్తున్నవారు. నా మీద మీకు ప్రేమే కనుకుంటే నన్ను మర్చిపోయి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోండి. నేను ఆత్మహత్య చేసుకునేటంతటి పిరికిదాన్ని కాదు, ఎక్కడైనా బ్రతకగలను. చెడిపోయిన దాన్ని నా గురించి దిగులు పెట్టుకోకండి. నన్ను మర్చిపోయి నా సలహా మన్నిస్తారని ఆశిస్తూ మీ పూజకు పనికిరాని పుష్పం వనజాక్షి. ఉత్తరం చదువుతున్న నాకు ఆపుకుందామన్న కంటనీరు ఆగడం లేదు. ఎంతో పవిత్రం అనుకున్నాను ఈ పల్లెటూళ్ళు. ఏదో సాధిద్దామనుకున్నాను. ఓడిపోయాను, పూర్తిగా ఓడిపోయాను. ఆశయాలు దెబ్బతిన్నాయి, ఆశలు దెబ్బతిన్నాయి, కలలు భగ్నమయ్యాయి. నా తల్లో ఆలోచనలు సుడిగుండాల్లా, మనసులో మంటలు, కంట్లో నీళ్లు అలా కారుతూనే ఉన్నాయి నాకే తెలియకుండా. గోదావరి కూడా ఘోషిస్తూ నాకు వీడుకోలు చెబుతున్నట్లు అనిపించింది. ఇంతటితో అందని అనురాగం అనే నవల కంప్లీట్ అయిందండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.